విజయవాడలో చూడ్డానికి చిన్న కాలువలా ఉండే బుడమేరు ఇదిగో ఈ వెలగలేరు నుంచి బయలుదేరి మహోగ్ర వరద రూపంలో విజయవాడలో జల విలయం సృష్టించింది. విజయవాడకు దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ వెలగలేరు రెగ్యులేటర్ ద్వారానే బుడమేరు వరదను కంట్రోల్ చేస్తారు. వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర రెండుగా చీలుతుంది. ఒక ప్రవాహం ఇబ్రహీంపట్నం, ఆగిరిపల్లి మీదుగా కృష్ణానదిలోకి వెళ్తుంది. మరో పాయ విజయవాడ నగరం మీదుగా వెళ్లి కొల్లేరుకు చేరుకుంటుంది. విజయవాడలోకి రాకుండా ఈ వరదను ఇబ్రహీంపట్నం మీదుగా కృష్ణానదికి మళ్లిస్తారు. ఒకవేళ కృష్ణానదిలో వరద పోటు ఎక్కువగా ఉంటే వరదను విజయవాడలోకి వదులుతారు. శనివారం సాయంత్రం నాలుగు గంటలకు బుడమేరులో వేలాది క్యూసెక్కుల వరద నీరు పోటెత్తింది. దీంతో వెలగలేరు రెగ్యులేటర్ నుంచి బుడమేరు వరదను విడుదల చేశారు. అటు కృష్ణానదిలో వరద ప్రవాహం పెరగడం, ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి ఎక్కువ అవడంతో బుడమేరు వరదను విజయవాడ వైపుకు వదిలేశారు. వెలగలేరు రెగ్యులేటర్ ద్వారా కృష్ణానదిలోకి వరదను వదిలినా అది నదిలోకి వెళ్లే పరిస్థితి లేకపోవడం, వెనక్కి తన్నే అవకాశం ఉండడంతో విజయవాడలోకి నీటిని వదిలేశారు. బుడమేరుకొచ్చిన భారీ వరదను విజయవాడలోకి వదిలేసిన అధికారులు ప్రజలను అప్రమత్తం చేయడంలో నిర్లక్ష్యం, అలసత్వం వహించారు. ప్రజలను సరైన సమయంలో అప్రమత్తం చేయడంలో అధికారులు విఫలమయ్యారు. దీంతో ఆదివారం ఉదయం జనం నిద్రలేచే సమయానికి విజయవాడ మీద బుడమేరు విరుచుకుపడింది. డజన్ల కొద్దీ కాలనీలు నీట మునిగిపోయాయి. పది అడుగులపైన వరద రావడంతో జనం కకావికలమైపోయారు.